KTV RK News స్వాగతం. జిల్లాలో 15 లక్షల మెట్రిక్ టన్నుల ఉచిత ఇసుక సరఫరా చేయడం జరిగింది. రాష్ట్రంలో 60% ఉచిత ఇసుకను జిల్లా నుంచి అందించాం. పల్లె పండగ కార్యక్రమం ద్వారా చేపట్టిన పనులు సంక్రాంతి నాటికి పూర్తి చేస్తాం. జిల్లాలో 2 లక్షల నుంచి 52 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి 580 కోట్ల రైతులకు అందించాం. జిల్లాలో 531 కిలోమీటర్ల లక్ష్యానికి గాను ఇప్పటికే వరకు 187 కిలోమీటర్ల గుంతలను పూడ్చాం. జిల్లాలో చేపట్టిన అమలు చేస్తున్న ప్రగతి లక్ష్యంగా వివరించిన జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అమలు చేస్తున్న ఉచిత ఇసుకను జిల్లాలో 15 లక్షల మెట్రిక్ టన్నులను సరఫరా చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి పేర్కొన్నారు. గురువారం స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ సందర్భంగా ప్రతినిధులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉచిత ఇసుక విధానాన్ని మరింత ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా డీజిల్ స్టేషన్ పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఈ మేరకు సెమీ మెకానిక్ విధానం ద్వారా 52 82 లక్షల మెట్రిక్ టన్నుల లక్ష్యంగా ముందు వెళ్తున్నామన్నారు. పబ్లిక్ పెయింటింగ్ అనంతరం మార్చి మొదటి వారంలో అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. రాష్ట్రం సరఫరా అయ్యే వాటిలో జిల్లా నుంచి 65% సరఫరా అవుతుందని అన్నారు. ఇసుక సరఫరా ఏజెన్సీ కాలపరిమితి ముగించిందని, నూతన ఏజెన్సీ వస్తే మరింత ఇసుక అత్యంత అందుబాటులోకి ఉంటుందని అన్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ సంబంధించిన జిల్లాల్లో 2,52,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 580 కోట్ల రైతులు ఖాతాలోకి జమ చేయడం జరిగిందన్నారు. జిల్లాలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న 146 ఎస్పీ షాపులను నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందన్నారు. ఈ షాపులను రోస్టర్ ప్రకారం రిజర్వేషన్ల ప్రాతిపదికతో అందించడం జరుగుతుందన్నారు. రోడ్డు భవనాల శాఖ ద్వారా ఆర్అండ్బి రహదారులు గుంతలను పూడ్చే ప్రక్రియ భాగంగా జిల్లాలో 531 కిలోమీటర్ల లక్ష్యానికి గాను ఇప్పటి వరకు 187 కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగిందన్నారు. మిగిలిన 3 వారాల్లో పూర్తి చేయడం జరుగుతుందన్నారు.
ఎన్ఆర్ఐఎస్సి జిల్లాలో ఎన్ఆర్ఐసి క్రింద పల్లె పండుగ కార్యక్రమం ద్వారా సీసీ రోడ్లు, డ్రైన్స్ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ జిల్లాలో టైల్మెంట్ 88 కోట్ల గాను మరింత వేగవంతంగా పనులు పూర్తయ్యేందుకు 142 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. 50% పనులు పూర్తయ్యాయని అన్నారు. పల్లె పండుగ లక్ష్యంగా సంక్రాంతి నాటికి పూర్తి చేయడం జరుగుతుందన్నారు. 1,00,000 రూపాయలు మాత్రమే డ్రైన్స్ నిర్మాణం చేపట్టిన విషయంగాను 10 లక్షల రూపాయలను చేపట్టి డ్రైన్ను ప్రతిపాదనను ప్రభుత్వానికి పంపడం జరిగిందన్నారు. జిల్లాలో స్వయం సహాయక సంఘం గ్రూపులకు ఆర్థిక శక్తివంతంగా ఉన్నాయని అన్నారు. జిల్లాలో డైరీ యూనిట్స్, ఎస్హెచ్జి పార్టీ పిఎంకి అభివృద్ధి చేయడం ద్వారా ఎస్హెచ్జి గ్రూప్స్ మరింత ఆర్థికంగా బలోపేతం చెందుతుందన్నారు. జిల్లాలో స్కూల్ డెవలప్మెంట్ ఇంటింటి సర్వే ప్రారంభించామన్నారు. దీని ద్వారా వారి ఆర్థిక ప్రతిపాదనకు మరింత మెరుగుపడుతుందని అన్నారు. రీసర్వే భాగంగా జిల్లాలో 272 రెవెన్యూ గ్రామాలకు గాను 190 గ్రామాలకు సర్వే పూర్తయిందన్నారు. రీసర్వే భాగంగా మిగిలిన 72 గ్రామాల్లో మండలాల్లో కూడా గ్రామాన్ని తీసుకుని ఈ సర్వే ప్రక్రియ పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఎన్డీఏ పెన్షన్ భరోసా కింద జిల్లాలో 172 పెన్షన్లు, ఆరోగ్య సంబంధించిన పెన్షన్లు అందించి రాష్ట్రంలో ప్రథమంగా నిలిచిందన్నారు. జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకుని అమలు చేస్తుందన్నారు. అర్బన్లో రానున్న పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టినట్లు చెప్పారు. జిల్లాలో 286 కోట్ల రెవెన్యూ సదస్సు షెడ్యూల్ చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే వరకు 230 గ్రామాలు చేపట్టిన సదస్సు 2903 అర్జీలు సేకరించడం జరిగిందన్నారు. వాటిలో 1041 పరిష్కరించడం జరిగిందన్నారు. ఆర్ఐఓ 865, రీసర్వే 726, పౌరు సేవలు 670, ఇతరులు 269 అభ్యర్థులను ఉన్నాయని అన్నారు. 272 రెవెన్యూ గ్రామాలకు ఇప్పటి వరకు 190 రెవెన్యూ గ్రామాలు సర్వే పూర్తి చేశామన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఉపాధి హామీ పథకం క్రింద 666 సీసీ రోడ్లు పనులు 132 కిలోమీటర్ల నుంచి 65 కోట్ల 63 లక్షల అంచనాలతో మంజూరు చేయడం జరిగిందన్నారు. 33 కోట్ల నుంచి 17 లక్షలు 320 పనులను పూర్తి చేశామన్నారు. మరో 230 పనులు పురోగతిని ఉన్నాయన్నారు. జిల్లాలోని మినీ గోకులం క్యాంటీన్లు, సీ ఫుడ్స్ 678 చేపట్టి వాటికి 1559 లక్షల వేల మంజూరు చేయడం జరిగిందని, 234 పనులు పూర్తి చేశామని, 428 పనులు పురోగతిలో ఉన్నాయన్నారు. అర్జికల్స్ 381 రైతులకి చెందిన 652 హెక్టార్లకు గాను 47,870 మొక్కలు నాటి ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. కెనాల్ బ్రాండ్పై 381 పనులను చేపట్టడం, 2,757 మొక్కలు నాటి ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. జిల్లాలో ఎంఎస్ఎంఎస్ సర్వే జరుగుతుందని, ఇది మేజర్ ఇండస్ట్రీలో టై అప్ అయ్యి ఉంటాయని అన్నారు. జిల్లాలో కార్పెంటరీ క్లస్టర్ ఏర్పాటు ద్వారా త్వరలో ప్రారంభం జరుగుతుందన్నారు. పరిశ్రమల అభివృద్ధితో భాగంగా కలవచర్ల లేఅవుట్ ప్రారంభించుకుని దానికి సంబంధించిన అప్రోచ్ రోడ్డును అందుబాటులోకి తెస్తామన్నారు. పోలవరం జీలుగుమిల్లి జాతీయ రహదారి ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయన్నారు. అదేవిధంగా కొవ్వూరు పట్టిసీమ గోదావరి బ్రాండు రహదారి అభివృద్ధిలో త్వరలో భూసేకరణ చేపట్టే దిశగా సర్వే చేపడుతున్నామన్నారు. బొబ్బర్లంక, ధవళేశ్వరం, వేమగిరి రహదారికి అంచనాలు రూపొందించడం జరిగిందని, ఇందుకు పార్లమెంటరీ సభ్యులు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, సుమారు 120 కోట్ల అవసరం ఉందని అన్నారు. ఇప్పటికే ఏడీసీ, సిఆర్ఈ రోడ్ల నిర్మాణం దిశలో ఉన్నాయని అన్నారు. శ్మశాన వాటికకి అవసరమైన పనులను ఎన్ఆర్ఐసి చేపట్టడం జరిగిందన్నారు. ప్రతి అంగన్వాడీ కేంద్రాల్లో toilets, RIO lands, scouts gardens ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా జిల్లాలో పాఠశాల వసతి గృహాలకు ఖాళీ స్థలాల్లో న్యూట్రిషన్ గార్డెన్స్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
Wrote to government that అలానే ఒక ఏజెన్సీ కానీ ఇస్తే మనకి ఇప్పుడు బోట్స్మెన్ సొసైటీతో తీసిన దానికన్నా ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఫ్రీగా సప్లై చేయడానికి కూడా మనకి వెసులుబాటు అనేది దొరుకుతుంది. అలానే శాండ్ తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ ఐటమ్ ఈ సీజన్లో మనం చేసింది ప్యాడీ ప్రొక్యూర్మెంట్. ఈసారి రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మనం 48 అవర్స్లో పేమెంట్ ఇస్తాము అని అన్నప్పటికీ 2-3 అవర్స్లో కూడా చాలామందికి పేమెంట్స్ వచ్చింది. దానివల్ల మేము ఫేస్ చేసిన ఇబ్బంది ఏంటంటే గతంలో బయటకి సేల్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు వెంటనే వచ్చేస్తుంది కాబట్టి ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కే ఇస్తాము అన్నారు. సో అది కూడా చాలా వరకు చేసుకొని మనకి ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువ ఆల్మోస్ట్ 2,52,000 వరకు మెట్రిక్ టన్స్ మనము ప్రొక్యూర్ చేసాము. అలానే 580 క్రోర్స్ వరకు వాళ్ళకి అమౌంట్ కూడా చెల్లించడం జరిగింది. అలానే ఇంకా స్టిల్ కొన్ని మండలాల్లో ఎక్కడైతే లేట్గా హార్వెస్ట్ చేస్తారో వాళ్ళ రిక్వెస్ట్లు ఉన్నాయి. We are requesting government ఇంకొంత అట్లీస్ట్ ఒక 10-15 థౌసండ్ ఇస్తే ఇంకా బెటర్గా చేయొచ్చు అని we are expecting permission and that will be done. అలానే మనకి సివిల్ సప్లైస్లో రెండవ విషయం చాలా రోజులుగా పెండింగ్ ఉంది. ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాలుగా కొత్తగా నోటిఫికేషన్స్ అనేది వేయలేదు, ఓన్లీ ఇన్ఛార్జెస్తో నడిచింది. ఇన్ఛార్జ్ అనేటప్పుడు వాళ్ళకి ఏం ఐడి కార్డ్ జనరేట్ అవ్వడం కానీ ఇలాంటిది ఏమీ ఉండదు ఎస్హెచ్జీస్తో. దాన్ని మనం బైఫర్కేట్ చేసుకొని ఆల్మోస్ట్ 146 ఎఫ్ఈ షాప్స్కి మనం నోటిఫికేషన్ వేసాం. సో ఈ divisional level officers, RDOs are the appointing authority కాబట్టి వాళ్ళలో జరుగుతుంది. సో ఇంతమందికి మనకి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ పాటిస్తూ, అలానే ప్రిఫరెన్షియల్ కేటగిరీస్ ఉంటాయి, విడోస్ అని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్లో ఇబ్బంది పడిన వాళ్ళు, వాళ్ళకి కూడా ఇప్పుడు ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి. అలానే మనకి పాట్ హోల్ ఫ్రీ దాంట్లో ఆర్అండ్బి రోడ్స్ని మనం శాంక్షన్ ఇచ్చుకోవడం అయింది. అందులో భాగంగా మనం 531 కిలోమీటర్స్కి మనం శాంక్షన్ ఇచ్చాము. సో ఈ వర్క్స్ అన్నీ కూడా మనకి 3 జీవోస్లో ఉన్నాయి. వర్క్స్ అన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ 187 కిలోమీటర్స్ కంప్లీట్ చేశారు. కమింగ్ 2-3 వీక్స్లో రిమైనింగ్ కూడా కంప్లీట్ చేయబోతున్నారు. అలానే మనకి ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ చూసుకుంటే పల్లె పండగ అని మనం సీసీ రోడ్స్కి ప్రాధాన్యత ఇస్తూ అలానే డ్రైన్స్కి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ శాంక్షన్స్ అయింది. మన జిల్లా ఎంటైటిల్మెంట్ 88 క్రోర్స్ అయినప్పటికీ ఫాస్ట్గా చేయడానికి మనం ఆల్మోస్ట్ 140 క్రోర్స్ వరకు శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో కూడా 50% కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ 66 కిలోమీటర్స్ వేశారు. ఆల్మోస్ట్ 66 కిలోమీటర్స్లో వాళ్ళకి అమౌంట్ కూడా మనం చెల్లించడానికి కూడా మనము అప్లోడ్ చేయడం కూడా జరిగింది. సో పల్లె పండుగ టార్గెట్ ఏదైతే ఉందో అది కూడా మనము పండగకి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నా. ఎనీ ఫ్యూ కేసెస్ కానీ ఉంటే అది నెక్స్ట్ 1 వీక్లో కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి కావాల్సిన శాండ్ సప్లై ఇదన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది. కొన్ని దగ్గర ఏజెన్సీస్ ఇష్యూస్ వస్తున్నాయి, అది కూడా మనం క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ పల్లె పండుగ తర్వాత మన దగ్గర ఎక్కువ రిక్వెస్ట్ వచ్చింది డ్రైన్స్ గురించి. సో డ్రైన్స్ మనం శాంక్షన్ ఇచ్చినప్పటికీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కన్స్ట్రైన్ ఏదైతే ఉందో ఒక డ్రైన్ అనేది 1 lakh మాత్రమే చేయాలని, సో అది మన దగ్గర ఫీజిబుల్ కాదు కాబట్టి మనం ఒక రికమెండేషన్ పంపించడం జరిగింది. We need 10 lakhs minimum estimation cost అని. అది ఇంకా రాకపోవడం వలన మనం డ్రైన్స్ అన్నీ కూడా మనం సీసీ రోడ్స్కి కన్వర్ట్ చేసుకొని మనం వర్క్స్ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది. అలానే మనం అగ్రికల్చర్ ఎలీట్ సెక్టార్స్లోకి తీసుకుంటే ఇప్పుడు మనకి యానిమల్ హస్బెండరీ టైప్ నుంచి మనకి సెన్సస్ జరుగుతుంది. అది చాలా ప్రెస్టీజియస్ because మన ఈస్ట్ గోదావరిలో పౌల్ట్రీ అండ్ డైరీ బేస్డ్లో మన ఎకానమీలో ఒక growth driver as well as growth node. So అది మేము ప్రాపర్గా చేయడం. తర్వాత ఇప్పుడు మన ఎస్హెచ్జిస్ కూడా చాలా స్ట్రాంగ్ కాబట్టి ఆల్మోస్ట్ 20-30 lakhs లింకేజ్కి వచ్చేసాయి వాళ్ళు. సో ఆ ఫైనాన్సెస్ అంతా యూజ్ చేయాలంటే we are planning this year డైరీతో మనం టేకప్ చేసి dairy units, SHG, animal husbandry and PMEGP, so ఈ 3 ట్రయాంగిల్ చేద్దామని. సో దానివల్ల డైరీ యూనిట్స్ వస్తాయి, అలానే పిఎంఈజీపీలో ఇండస్ట్రీ ఎంఎస్ఎంఈ కింద వస్తుంది. అండ్ వాళ్ళకి రావాల్సిన subsidy as well as livelihood కూడా బాగుంటుంది. అలానే మనకి లైవ్లీహుడ్లో స్కిల్ డెవలప్మెంట్ గవర్నమెంట్ ప్రయారిటీస్లో ఇది ఒకటి. స్కిల్ సెన్సర్స్ చేయడానికి అది హౌస్ టు హౌస్ సర్వేకి కావాల్సిన ఆల్ అరేంజ్మెంట్స్ చేశాము. ఈ కొత్త సంవత్సరంలో సర్వే అనేది చేయబోతున్నాం. ఆఫ్టర్ సర్వే వాళ్ళ లైవ్లీహుడ్స్ ప్లానింగ్ అనేది ఉంటుంది. స్కిల్లింగ్ చేసి లైవ్లీహుడ్స్ ప్లానింగ్, అదర్వైజ్ స్కిల్ ఉంటే స్కిల్ ప్రపోర్షనేట్గా లైవ్లీహుడ్ ప్లాన్. ఇందులో మరలా అగైన్ మనం వెరీ వైడ్ రోడ్స్ అనేవి రాబోతున్నాయి. ఆ రోడ్డుకి అండ్ రివర్ బెడ్కి అంతా కూడా రివర్ ఫ్రంట్ కూడా మనం బోత్ సైడ్స్ డెవలప్ చేయబోతున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఏడీబీ రోడ్ ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉంది. దాంతోపాటుగా మనకి పిఆర్ రోడ్స్ ఇప్పుడు ఏవైతే చేసామో అదే నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేయడం. దీంతో పాటుగా ఈ జిల్లా వరకు మనకి కొన్ని ఏరియాస్లో low level areas, otherwise proper burial grounds అది లేదు అంటున్నారు కాబట్టి ఎన్ఆర్ఈజెస్లో బరియల్ గ్రౌండ్స్ డెవలప్మెంట్స్ తీసుకొని అర్బన్ ఏరియాస్లో క్రిమటోరియంస్ ఎస్టాబ్లిష్ చేయాలి అనేది ఇయర్ ప్రయారిటీగా పెట్టుకోవడం జరిగింది. So that we are going to do. వెల్ఫేర్కి సంబంధించినంత వరకు కొంత హాస్టల్ పరిస్థితులు మనకి అంత మంచిగా లేదు. మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాము. సిఎస్ఆర్ టైఅప్ చేసి ఎక్స్క్లూజివ్గా హాస్టల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయాలి అని the work is under progress. So ఇంకొక 3-4 మంత్స్లో హాస్టల్స్ అన్నీ కూడా స్టే వర్తీగా చేద్దాము అనేది. అలానే సెకండ్ ప్రయారిటీ is వాళ్ళకి డిజిటల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు మనకు చాలా మంచి టీచర్స్ ఉంటారు. ఈవినింగ్ ఒక half an hour or 1 year వాళ్ళకి వర్చువల్ క్లాస్ రూమ్ కానీ వర్చువల్ ట్యూషన్ కానీ పెట్టిస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్, దాని తర్వాత digital class rooms, digital tuitions హాస్టల్కి చేయాలి అనేది మా ఉద్దేశం. అలానే అంగన్వాడీ సెంటర్స్ ఇప్పటికే మనము all anganwadi centres renovations start చేసాము. అంగన్వాడీ సెంటర్స్లో ఇప్పుడు పెయింటింగ్స్ అవుతున్నాయి, టాయిలెట్స్ అవుతున్నాయి. ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఆర్ఓ ప్లాంట్స్ పెడుతున్నాము, రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్. దానితో పాటుగా ఇప్పుడు న్యూట్రీ గార్డెన్స్ కూడా వచ్చాయి. అది ఇప్పుడు మ్యాసివ్గా ఇప్పుడైతే యాజ్ ఆఫ్ now ఒక 260 వరకు వచ్చాయి. ఇంకా ఆల్ అంగన్వాడీ సెంటర్స్లో న్యూట్రీ గార్డెన్స్ పెట్టి అంగన్వాడీ సెంటర్కే కాదు, అటాచ్డ్ హాస్టల్, స్కూల్స్కి అందరికీ కూడా వెజిటబుల్స్ అండ్ లీఫీ వెజిటబుల్స్ ఇచ్చి న్యూట్రిషియస్ డెఫిషియన్సీ అనేది తగ్గించాలి.
ఎడ్యుకేషన్లో అయితే ఇప్పుడు బాగుంది, బాగా జరుగుతుంది. ఎడ్యుకేషన్లో మనం ఆర్ట్స్ కాలేజ్ టైఅప్తో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము, ల్యాబ్ ఆన్ వీల్స్ అని. ఒక సిఎస్ఆర్ డోనర్ వాళ్ళకి లాజిస్టిక్స్ అరేంజ్ చేశారు. సో ఒక బస్లో ఆర్ట్స్ కాలేజ్లో ఏదైతే ల్యాబ్ ఉందో అది గవర్నమెంట్ స్కూల్స్కి చేరేటట్టుగా చేస్తున్నాం. అదే మనం ఆర్ట్స్ కాలేజ్తో వాలంటీర్స్ని ఉమెన్ రిలేటెడ్, గర్ల్ రిలేటెడ్ ఇష్యూస్లో కూడా తయారు చేయడం జరిగింది. Training is going on. అది ఒక మంచి రోజు చూసి ఆ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరుగుతుంది. They are going to visit all the schools, especially high schools where adolescents girls number is high, and they'll identify the issues and find out the solution. మనం ఒక సిస్టంలో భాగంగా టీచర్ కానీ లేకపోతే ఒక కలెక్టర్ కానీ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి వెళ్ళేటప్పుడు పిల్లలు మనకి చెప్పట్లేదు, కానీ ఇప్పుడు స్కూల్స్లోనే ఆ ఇష్యూస్ మనకు చాలా ఎక్కువ ఐడెంటిఫై అయినాయి. మనం గతంలో తీసుకున్న యాక్షన్స్ చూసుకుంటే టీచర్స్ మీద ఆ కేటగిరీలో తీసుకునే యాక్షన్స్ are quite high. వాళ్ళ మీద పోక్సో కేసులు కూడా నమోదు చేయడం అనేది జరిగింది. అది కొంచెం అలార్మింగ్ కాబట్టి ఆ గ్రూప్ని ప్రొటెక్ట్ చేసే విధానంలో వెళ్తూ ఆ స్టూడెంట్స్ కన్నా కొంచెం సీనియర్ స్టూడెంట్స్ కానీ వెళ్తే ఆ ఏజ్లో ఆ మైండ్ సెట్ కూడా వాళ్ళకి అర్థమవుతుంది. సో చాలా మంచి గ్రూప్ ఆర్ట్స్ కాలేజ్లో ఉంది. వాళ్ళకి మనం ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఇంటర్న్షిప్ని ఇస్తూ వాళ్ళందరినీ కూడా యాక్టివిస్టులుగా తయారు చేయబోతున్నాం. సో వాళ్ళతో ఒక ప్రోగ్రామ్, దానికి ఒక మంచి నేమ్ కూడా మీ దగ్గర నుంచి తీసుకొని ఒక నేమ్ కూడా కాయిన్ చేస్తాం. Because అది ఆర్ట్స్ కాలేజ్ ఎప్పుడు ఇలానే ఉంటుంది కాబట్టి లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్గా ఉంటుంది. వీటన్నిటితో పాటుగా this year one of the priorities Pushkarams, మీకు చాలా ఇష్టం. సో మినిస్టర్ గారు కూడా వచ్చారు, వచ్చి కొన్ని ప్రయారిటీస్ మనకి చెప్పారు. We are preparing a DPR. Basing on the DPR we are going to request funds from the government of India. అలానే మన స్టేట్లో కూడా చేస్తారు. సో పుష్కరంస్కి మనకి టైం దొరికింది కాబట్టి ఈసారి ముందుగానే ప్లాన్ చేస్తూ, అండ్ మీరు చాలా డిఫరెంట్ ఫోరమ్స్లో మీరు కొంత ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది, కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది. ఇది క్లుప్తంగా లాస్ట్ ఇయర్ మనం చేసుకున్న achievements and this year our priorities.